హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి మళ్ళీ తగ్గకుండా భారీగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయానికి వస్తే ఈరోజు భారీగా డౌన్ అయితే కావడం అయితే జరిగింది. ఇక ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనేది లేట్ చేయకుండా ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పదమూడు వందల టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ ఎప్పట్లాగా మూడు వేల నుంచే స్టార్ట్ అయింది. ఎక్కువ శాతం వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదమూడు వేల మధ్యన ఎక్కువ శాతం కాయలు అనేది సేల్ అవ్వడం అనేది ఈరోజు జరిగింది. ఇక టాప్ రేట్ ఏమిటి అంటే ఈరోజు పదహైదు వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అనేది పోయింది. ఎందుకు ఇంత భారీ సంఖ్యలో కాయలు వస్తున్నాయంటే ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా మనం చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు వాడబెట్టుకుంటే ఇప్పుడు గాలి గాలి కాలము, అలాగే వానలు కూడా పెద్దగా రాలేదు. ఇప్పుడు వాడు పెట్టుకుంటే కనీసం రేపు నెలలో పంట పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే చాలామంది ఎరువు వేయడము, కటింగ్ చేసుకోవడము, అలాగే అంటే క్లీన్ చేసుకోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు అనమాట. అందుకనే ఇక ఉన్న కాయలన్నీ పీకేసుకొని ఎక్కడికో చోటికి అమ్మేసుకుందాం అనేది అయితే చాలామంది మనసుల్లో అయితే ఉంది. అందుకనే ఇప్పుడు కాయలు అయితే అనంతపురం మార్కెట్కి ఎక్కువగా రావడం అయితే జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీరేమంటారో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.